యువజన సమాఖ్య 66వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ముందుగా ఇక్కడ పాల్గొన్న నాయకులందరూ కూడా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇవాళ దేశ స్వాతంత్రం మొదలుకొని తెలంగాణ వరకు ఇవాళ నిరుద్యోగులు, యువకులు, విద్యార్థుల పాత్ర ఎంత గణనీయమైనది. ఇంతకుముందు చెప్పినట్లు వాస్తవానికి ఓయూలో 1200 విద్యార్థులు, యువకులు బలిదానం తర్వాతనే ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం. కాబట్టి యువత ప్రాముఖ్యత ఈ రాష్ట్రాలలో ఎంతగానో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇవాళ యువకులను, నిరుద్యోగులను మోసం చేయకుండా వాళ్ళు తీర్మానం చేసినటువంటి ఏటా కోటి లక్షల కోటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో, నరేంద్ర మోడీ చెప్పిన ఉద్యోగాలన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని తెలియజేస్తున్నాం. ఇదే తరుణంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ జాతీయ మహాసభలకు వేదికలైన తిరుపతిలో. కాబట్టి ఈ రంగారెడ్డి జిల్లాలో విస్తృతంగా అఖిల భారత యువజన సమాఖ్య సంబరాలు నిర్వహించాలి. అదేవిధంగా జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలు కావచ్చు, వ్యాసరచన పోటీలు కావచ్చు, అదేవిధంగా యువకులకు ఉత్సాహం కల్పించే విధంగా క్రీడా పోటీలు కావచ్చు, అనేక పోటీలు మన జిల్లాలో నిర్వహించి ఈ విధంగా జెండా ఆవిష్కరణ కూడా ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ప్రతి వాడ వాడన ఎగరాలని చెప్పేసి ఇవాళ జిల్లా సమితి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి మరి కృషి చేసినటువంటి శివ, అదేవిధంగా జెట్టి శ్రీనివాసులకు ప్రత్యేకమైన విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.